హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel America Navya. ఇది యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు తీసిన వీడియో. ఒక 2 మంత్స్ దాటిపోయి ఉంటుంది ఈ వీడియో రికార్డ్ చేసి. మేము మాట్లాడిన దగ్గర మాత్రం వాయిస్ ఓవర్ ఇస్తున్నా తెలుగులో, అతను మాట్లాడింది మాత్రం అంతే ఉంచుతున్నాను. అమెరికన్స్ మన ఫుడ్ తిని ఎలా రియాక్ట్ అవుతారా అని చెప్పి ఈ వీడియో రికార్డ్ చేశాను.
What's that? Something supposed to kill me?
Oh, that's it.
ఇదేంటిది పంటికి తగులుతుంది అని అడుగుతున్నాడు ఇక్కడ.
There's a bone. You trying to kill me?
Taste బాగుందా, ఎలా అనిపిస్తుంది తిన్న తర్వాత అని అడుగుతున్నా. స్పైసీగా ఉందా అని. లేదు బాగుంది అని చెప్తే ట్రే తీసుకురమ్మన్నారు.
No, that's all right.
Okay, go get the whole tray here.
<laughs>
తాత నచ్చింది అన్నాడు. ఈ biryani ట్రే ఇప్పుడు అక్కడ తీసుకెళ్తారు. తింటారో లేదో ఎలా ఫీల్ అవుతారో అని చెప్పి కొంచెం బాక్స్లో వేసుకొని తీసుకెళ్ళాము, టేస్ట్ చూపిద్దాము అని. నచ్చింది అన్నాడు, అందుకని ట్రే తీసుకొచ్చేసాను. మీరు తిన్నారా, ట్రే అంతా ఇక్కడ తీసుకొచ్చారా అన్నాడు. మేము తినేసాము, మీకు చూపిద్దాము టేస్ట్ నచ్చుతుందా లేదా అని చెప్పి కొంచెమే తీసుకొచ్చామని చెప్పాము. టేస్ట్ బాగుంది తింటాను అన్నా కదా, అందుకని ట్రే తీసుకొచ్చాము అని చెప్పాము. ఎందుకు తీసుకొచ్చారు అంటే ఇంకా సరే అని చెప్పి కొంచెం తిన్నాడు. అప్పుడు తర్వాత ఇంకా మిగిలిన కొంచెం ఉంటే అది ట్రే ఇంట్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అలా తిన్నాడంట. దీన్ని ఎలా చేస్తారు, వేటితో చేస్తారంటే ఇలా చికెన్తో గానీ మటన్, ఫిష్ వాటితో చేస్తాము అని చెప్పాము. అవునా, ఎలా చేస్తారు రెసిపీ అంటే, రెసిపీ ఏం లేదు, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది అది చేయడానికి అన్నాము. ఇక్కడ ఎలాగా మిక్స్ చేసుకోవాలి ఆ రైస్ని ఆ గ్రేవీని అని చూపిస్తా ఉన్నాడు.
Distribute it out.
That's pretty good. Will I start speaking Indian now?
ఇది తిన్నా కదా ఇప్పుడు ఇండియన్ మాట్లాడతానా అంటే ఇండియన్ ఏమి ఉండదు, అది అక్కడ చాలా లాంగ్వేజ్ ఉంటాయి ఇండియాలో అంటే. అవునా అని షాక్ అయ్యాడు. దాని తర్వాత నుంచి ఎప్పుడు biryani చేసుకున్నా ఒక చిన్న బాక్స్ లో తీసుకెళ్ళి. అంటే వీడియోస్ ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి కింద. వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to my channel America Navya. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune, bye, thanks for watching.